ఇంకా ఫుడ్లు పడుతున్నారు చీర. వంటలన్నీ అయిపోతున్నాయి.
ఎందుకంటే
ఎంత కొన్నా బిస్ అది?
ఫైవ్ హండ్రెడ్ అంట, కొంచెం తగ్గితే ఫోర్ హండ్రెడ్.
కొంచెం తగ్గితే ఫోర్ హండ్రెడ్కి వచ్చిందా?
Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ విలేజ్లో ఫెస్టివల్ అనమాట, మోదకొండమ్మ తల్లి పండుగ. కాబట్టి మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాం. ఇంకా ఈరోజు ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా స్వీటీ వచ్చేసి మంచి యాక్టివ్గా ఉంది, ఫుల్గా డ్యాన్స్లు అయితే వేస్తుంది. ఇంకా వెళ్ళి తోలు అయితే ఇక్కడైతే పక్కన మటన్ షాప్ ఉందన్నమాట, మటన్ తీసుకుందాం అని చెప్పి అక్కడైతే ఆపాం. ఇంకా ఆపేసి అయితే తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాప, నేను, మా ప మా పిల్లలు, మా హస్బెండ్, మేము అందరం అయితే కలిసి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మా అమ్మ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా స్వీటీ మేగుతల్లి ఇద్దరు కలిసి అయితే నడిచి అయితే వెళ్తున్నారు.
ఏటయ్యి వెనకాల వచ్చేస్తుంది. మమ్మీ ఎక్కడికి వచ్చారా? మమ్మీకే వంటలన్నీ అయిపోతున్నాయి. ఇలా గొయ్యి చూడడానికి వెళ్ళట్టున్నారు. అక్కడ గొయ్యి ఉండిపోయింది, పెద్ద గొయ్యి ఉందా కూర తిరగడానికి? చిటు చెప్పు, గొయ్యి ఉందా?
ఇంక ఇప్పుడు వచ్చేసి మా అమ్మ ఇంటికి అయితే వచ్చేసాం. వచ్చేసరికి ఇక్కడ మా అమ్మ అయితే వంటలన్నీ అయితే ఆల్రెడీ అయితే స్టార్ట్ చేసింది. బూర్లు గారెలు అవన్నీ అయితే వండేస్తుంది అనమాట. ఇంకా మనకి ఏం పని లేదు, కూర్చొని తినడమే. ఇది వచ్చేసి rasam, biryani, next chicken curry. Already ఇది మొత్తం మేము అంతా తినేసిన తర్వాత లాస్ట్లో తీసాను అనమాట వీడియో. ఇది మటన్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వండింది కదా ఫస్ట్ మేము వచ్చేసరికి బూర్లు గారెలు అవన్నమాట.
ఇంకా ఇవి ఫుడ్ అయితే మేమైతే ఆల్రెడీ అప్పటికే అయితే భోజనాలు అయితే అన్నీ చేసాం, చేసేయడం అంతా అయిపోయింది. ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరిపోవాలనుకుంటున్నాం అనమాట. కానీ ముందైతే గుడికి అయితే వెళ్ళి వచ్చేయాలి ఈ లోపు. ఇంకా భోజనాలు అయితే అన్నీ చేసేటవి అయితే అయిపోయింది. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్ళి వచ్చేస్తాం మా అమ్మాలు మేము. ఇంక ఇక్కడ స్వీటీ వచ్చేసి ఆడుకుంటుంది అనమాట. స్వీటీ తర్వాత మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పాప వచ్చింది, పాప వాళ్ళు వచ్చారు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు. కాబట్టి ఆ పాప వచ్చింది, ఆ పాపతో ఆడుతుంది స్వీటీ. ఇక్కడ వాళ్ళిద్దరు కలిపి ఏవో ఆటలు ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇంక ఇక్కడ హియాన్ష్ అయితే పడుకుండిపోయాడు అనమాట. కాబట్టి వాడిని అయితే వదిలేసి అయితే మేమైతే వెళ్తున్నాం. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళిపోతూ అన్నారు కాబట్టి వాళ్ళు కూడా టెంపుల్కి వస్తామంటే ఇంకా వాళ్ళు మేము కలిసి అందరం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడు టైం త్రీ థర్టీ ఇలా అవుతుందన్నమాట. అంత రష్గా ఏం లేదు, ఖాళీగానే ఉంది టెంపుల్. ఇంకొచ్చేసాం అనమాట గుడి దగ్గరికి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే మేము అయితే ఇలా ఒక ఫోటో అయితే తీసుకున్నాం. తల్లికి ఫోటో తీసి ఇంకా మేము కూడా ఇలా ఫోటో అయితే సెల్ఫీ అయితే తీసుకున్నాం. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా అయిపోయింది దర్శనం అంటే బాగా అయింది. అంటే ఎక్కువ రష్ ఏం లేదు, ఖాళీగానే ఉందన్నమాట.
ఇంకా అత్తయ్య వాళ్ళు అలా వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా
ఇంకెక్కడ స్వీటీ నేను మా అమ్మ అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. స్వీటీ అవి కొనుక్కుంది అక్కడ బొమ్మలు, అవి కావాలి. ఇంటికి వచ్చేసరికి అది కొనుక్కున్న బొమ్మలతో అయితే ఆడేస్తుంది అనమాట. ఇక్కడ మా మా బాబు బిషు కూడా వచ్చాడు అక్కడికి. ఇంక మేము వచ్చామని తెలిసి అయితే ఇక్కడికైతే వచ్చాడు. వాడు ట్రైన్ కొనుక్కున్నాడంట, మొన్నే తిరుపతి వెళ్ళి వచ్చారు కదా, అక్కడ కొన్నాడంట ట్రైన్. అది ఎలా తిరు తిరుగుతుందో నేను వీడియో తీయాలంట, తీయమని చెప్పి చూడండి ఆ ట్రైన్ అయితే చూపిస్తున్నాడు ఇక్కడ.
ఓరిదేటే out of the control ball. అరిచి ఏ ఇంకొద్దా? ఓరిదే ఓరిదే పట్టాలు తప్పిపోయిందిరా ట్రైన్. దాని అంతటా అదే ఉరిచేస్తుందా? దానికి కీ ఉందా? ఆపడం ఆన్ చేయడం అదే.
అంటే
ఎంత కొన్నా బిస్ అది?
ఫైవ్ హండ్రెడ్ అంట, కొంచెం తగ్గిస్తే ఫోర్ హండ్రెడ్.
కొంచెం తగ్గితే ఫోర్ హండ్రెడ్కి వచ్చిందా? వస్తావా నువ్వు చాలా? మళ్ళీ తిరుపతి వెళ్ళే వరకు ఉంటుంది అది, ఉంటుందా బిస్సు?
దాపురానే.
చీతల్లి ఇవన్నీ ఇక్కడ దొండ్రెత్తున్నావా? కవర్లో పెట్టి కవర్ అదిగో కవరు. ఆ వద్దట్టు వదిలేస్తుంది అంట్లో ఇక్కడ కవర్లో పెట్టుకోమని నీ కవర్లో అటుకెళ్ళిపోయింది. ఇటు బాల్ అవన్నీ కవర్లో పెట్టి కవర్ అదిగో కవరు. ఆ వద్దట్టు వదిలేస్తుంది అంట్లో ఇక్కడ కవర్లో పెట్టుకోమని నీ కవర్లో అటుకెళ్ళిపోయి ఇంటికాడ ఆడుకుంటూ తొమ్మిది వేసిన తర్వాత
మా వాళ్ళకి పిల్లలకైతే హెల్త్ ఏం బాగాలేదు కాబట్టి అయితే మేము ఇంకైతే ఇంటి దగ్గర మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోతున్నాం, వెళ్ళిపోతున్నాం.
ఇంకైతే
టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఇలా అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోతున్నాం.
ఇంకా దేవుడి మూల అయితే దండం పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా హియాన్స్ వచ్చేసి ఇప్పుడే పడుకొని అయితే లేచాడు. ఇంకా పడుకొని లేపేసిన తర్వాత ఇంకా తీసుకొని అయితే
బాయ్ బాయ్ తల్లి, బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. Bye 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 see you tata. కింద నడిచి కింద నడిచి మొత్తం కింద నడిచి నడిచి.
ఇంక ఇంటికైతే వచ్చాం.
ఏంటే చెయ్యదలరా.
ఇంటికి వచ్చిన తర్వాత హియాన్స్ అయితే వీటితో ఆడుతున్నాడు. వాడు చూడలేదు కదా అది కొనుక్కొచ్చినప్పుడు, వాడు పడుకొని ఉన్నాడు కదా, టెంపుల్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంక ఇది ఈ విధంగా అయితే మోదకొండమ్మ తల్లి ఫెస్టివల్ వ్లాగ్ అయితే కంప్లీటెడ్.
ఇంటికి.
ఇది ఈ వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thanks for watching. Bye all.